మనం సాధారణంగా దేవుళ్ల గొప్పదనం గురించి, మహర్షుల త్యాగాల గురించి వింటూ ఉంటాం. కానీ ఒక రాక్షసుడు తన క్రూరత్వాన్ని వదిలిపెట్టి జ్ఞానం, శాంతి మార్గంలో ఎలా నడిచి మోక్షం పొందాడు అనే విచిత్రమైన కథ ఉంది. ఆ కథే వృత్రాసురుడు జీవిత కథ. వృత్రాసురుడు బ్రహ్మదేవుని మానసపుత్రులలో ఒక్కడు. త్వష్ట ప్రజాపతికి విశ్వరూపుడు అనే కుమారుడు ఉన్నాడు. విశ్వరూపుడు దేవతలందరికీ పురోహితుడు. అయితే అతను రహస్యంగా అసురులకు కూడా సోమరసాన్ని అందించేవాడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. కోపంతో ఇంద్రుడు విశ్వరూపుడిని చంపాడు. తన కుమారుడిని చంపినందుకు కోపంతో త్వష్ట ఇంద్రుడిని సంహరించగల ఒక పుత్రుడు కావాలని ఒక యాగం చేశాడు. ఆ యాగాగ్ని నుండి వృత్రాసురుడు అనే అసురుడు ఉద్భవించాడు. వృత్రాసురుడు పుట్టగానే లోకాలన్నింటినీ భయభ్రాంతులకు గురిచేస్తాడు. తన పరాక్రమంతో దేవతలను ఓడించి స్వర్గలోకంపై అధికారం సంపాదిస్తాడు. దేవతలందరూ అతని శక్తికి భయపడి పారిపోతారు. వృత్రాసురుడు దేవతలను ఓడించినప్పటికీ తన జీవితంపై అతనికి ఒక అసంతృప్తి మొదలవుతుంది. ఆ సమయంలో నారద మహర్షి ఉపదేశంతో అతను శుక్రాచార్యుడిని ఆశ్రయిస్తాడు. శుక్రాచార్యుడి ఆశ్రమంలో సనత్కుమారుల ప్రసంగాలు విన్నప్పుడు వృత్రాసురుడు జీవిత సత్యం, మోక్షం గురించి తెలుసుకుంటాడు. ఈ జ్ఞానంతో అతని మనస్సులో మార్పు వస్తుంది. అప్పటి వరకు హింస, అధికార దాహం, పగతో నిండిన వృత్రాసురుడు అహింసా మార్గాన్ని స్వీకరించాలని నిర్ణయించుకుంటాడు. తనను తాను అణిచిపెట్టుకుని సకల ప్రాణులలోనూ పరమాత్మను చూసే తత్వం అలవర్చుకుంటాడు. తానిప్పుడు దేవతలపై పగతో కాకుండా కేవలం భక్తి, ధ్యానం ద్వారా ముక్తిని పొందాలని కోరుకుంటాడు. దేవతలు వృత్రాసురుడిని ఎదుర్కోలేక విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. అప్పుడు విష్ణువు దధీచి మహర్షి ఎముకలతో ఒక ఆయుధాన్ని తయారు చేయమని సలహా ఇస్తాడు. ఇంద్రుడు దధీచి మహర్షి దగ్గరకు వెళ్లి పరిస్థితిని వివరిస్తాడు. దధీచి మహర్షి లోక కళ్యాణం కోసం తన ప్రాణాలను వదిలి తన ఎముకలను దేవతలకు ఇస్తాడు. ఆ ఎముకలతో విశ్వకర్మ వజ్రాయుధాన్ని తయారు చేసి ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో వృత్రాసురుడితో యుద్ధానికి వెళ్తాడు. అప్పటికే అహింస మార్గాన్ని అనుసరిస్తున్న వృత్రాసురుడు తన మరణమే మోక్షానికి మార్గమని తెలుసుకుంటాడు. అందువల్ల ఇంద్రుడిని ఎదుర్కోకుండా ఆనందంగా, శాంతంగా యుద్ధంలో పాల్గొంటాడు. చివరికి ఇంద్రుడి వజ్రాయుధం చేతిలో వృత్రాసురుడు చనిపోతాడు. అతను చనిపోయినప్పుడు అతని శరీరం నుండి ఒక మహా తేజస్సు వెలువడి విష్ణుమూర్తిలో కలిసిపోతుంది. ఈ కథ ద్వారా వృత్రాసురుడు పుట్టుకతో రాక్షసుడైనా అహింస జ్ఞానం ద్వారా మోక్షం పొందిన గొప్ప రాక్షసుడిగా నిలిచిపోయాడు. అతని జీవితం హింస, పగతో మొదలై అంతిమంగా ప్రేమ, భక్తి, త్యాగంతో ముగిసింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.